జిల్లా రామగుండంలో ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడంపై ఎంపీ వంశీకృష్ణ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో కలిసి మీడియాతో మాట్లాడారు. దశాబ్ద కాలంగా పెద్దపల్లి జిల్లా ప్రజల కల నెరవేరిందని అన్నారు. ఇప్పటి వరకు డిస్పెన్సరీ వైద్య సదుపాయాలు అందుబాటులో ఉండగా ఆసుపత్రి నిర్మాణంతో అత్యాధునిక వసతులతో ప్రయోజనం కలుగుతుందని అన్నారు. రామగుండం పట్టణంలోని పాత ఈఎస్ఐ డిస్పెన్సరీ ప్రాంగణంలో ఆసుపత్రి నిర్మాణాన్ని చేపట్టనున్నారు. సుమారు 4 ఎకరాల స్థలంలో 150 కోట్ల అంచనాతో 100 పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు ఆసుపత్రి నిర్మాణానికి టెండర్లు ఆహ్వానించింది. ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం నేపథ్యంలో రాజీవ్ రహదారి నుంచి 4 వరుసల రోడ్డు నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించింది. ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం ద్వారా రామగుండం పారిశ్రామిక ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తెలిపారు.
ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ ఏదైతే ఇక్కడ ఎలక్షన్ టైం కూడా హామీ ఇచ్చినాం, అప్పుడు మీ అందరికి గుర్తున్నది. సంవత్సరాలైనా మీరు దీని మీద యాక్షన్ తీసుకోకపోవడం ఎట్లా సార్ అని చెప్పి వారి మీద ఒత్తిడి పెట్టడం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించినారు. ఈ రోజే టెండర్కి పిలిచినారు అని చెప్పి నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఈఎస్ఐ హాస్పిటల్ దాదాపు 150 కోట్లతోటి ఆ టెండర్ని ఓపెన్ చేయడం జరిగింది. సో టెండర్ ఓపెన్ కూడా అయిందని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాను.
అనేక మంది కార్మిక క్షేత్రమైనటువంటి ఈ ప్రాంతంలో సుమారుగా 3 లక్షల మంది జనాభాలో 2 లక్షల మంది కార్మిక కుటుంబాలు నివసిస్తున్న తరుణంలో కార్మికులకి ఏదైనా అవస్థ జరిగితే, ఏదైనా ఇబ్బంది అయితే, ఆరోగ్యపరమైన అయితే ఈఎస్ఐకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ లేబర్కి ఏదైతే టెండర్ గతంలో అలాట్ అయిన బడ్జెట్ని రివైజ్ చేస్తూ, ఎప్పుడో 10 ఏళ్ళ కింద వచ్చిన దాన్ని మళ్ళీ రివైజ్ చేస్తూ ఈరోజు టెండర్ రావడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం.